ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ ఇంట్లో పదే పదే అశుభాలు కలుగుతున్నాయా? అయితే ఇలా చేయండి, అశుభాల నుంచి తప్పించుకోవచ్చు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మనం మామూలుగా ఇంట్లో మన పూర్వీకులు లేదా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు పిండ ప్రదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ ప్రతి ఏడాది తప్పకుండా పిండ ప్రదానం చేయాలి. ఇలా చేయకపోవడం వల్ల పితృదోషాలు అంటుకొని ఇంట్లో అపశకునాలు, అశుభాలు జరుగుతాయి. దీనిని హిందూ మతాన్ని ఆచరించే ప్రతి ఇంట్లోనూ ఇంతకు ముందు తరాల వారికి శ్రద్ధాకర్మలను చేయడం, పిండాలను అర్పించడం తప్పనిసరి అని శాస్త్రాల్లో పేర్కొన్నారు. ఒకవేళ ఈ విధంగా చేయనట్లయితే కొన్ని అనుకోని ఆందోళనలు, అశుభ సంకేతాలతో ప్రజలు కలవరపడతారు. అంటే వారి పితృ దోషాలు అంటుకుంటాయని చెబుతారు. మరి ఈ దోషాలు అంటుకున్నప్పుడు ఇంట్లో కొన్ని అపశకునాలు, లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాకుండా సాధారణంగా మనం భోజనం చేసేటప్పుడు ఆహారంలో వెంట్రుకలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా వెంట్రుకలు కనిపిస్తూ ఉంటే ఈ విషయాన్ని అంత సులభంగా వదలకూడదు. కుటుంబ సభ్యులు భోజనం చేసేటప్పుడు చాలాసార్లు జుట్టు వస్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ అంతుపట్టదు. ఇంట్లోనే కాదు, వారు బయటకు వెళ్ళి రెస్టారెంట్, హోటల్లో తినాల్సి వచ్చిన ఆహారంలో వెంట్రుకలు వస్తాయి. కొన్నిసార్లు ఎదుటివారు ఎగతాళి చేస్తారు. ఈ విధంగా తరచూ జరుగుతూ ఉంటే మీ జాతకాన్ని ఓసారి జ్యోతిష్కుడు చూపించుకుంటే మంచిది. ఇల్లు ఎంత శుభ్రంగా అందంగా ఉన్నప్పటికీ దుర్వాసన వస్తుంటే ఆ విషయాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు. అసలు చెడు వాసన ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. అసలు అక్కడ ఏమీ లేకపోయినప్పటికీ చెడు వాసన వస్తుందని బయట నుంచి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటారు. ఈ విధంగా దుర్వాసన వస్తూ ఉంటే పూర్వీకులకు కోపం వచ్చేదని అర్థం చేసుకోవాలి. పితృదోషాల వల్ల ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఇక చనిపోయిన బంధువులు, పూర్వీకులు తరచూ కలలోకి వస్తున్నారని కొంతమంది చెబుతూ ఉంటారు. ఈ అంశాన్ని యాదృచ్ఛికమని చెప్పలేం. పూర్వీకుల గురించి పదే పదే కలలు కనడం అంటే వారి కోరికలు ఇంకా అసంపూర్ణంగా ఉన్నాయని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీకు కూడా ఈ విధంగా జరుగుతున్నట్లయితే చనిపోయిన మీ పూర్వీకులు, బంధువులకు ఇష్టమైన వస్తువులను అవసరమైన వారికి దానం చేస్తే మంచిది. మీరు కొన్ని శుభకార్యాలు చేయాలని తలపెట్టినప్పుడు వాటికి పదే పదే అవాంతరాలు ఎదురవుతున్నాయంటే కొద్దిగా దృష్టి పెట్టాలి. లేదా మీరు పని మధ్యలో ఉన్నప్పుడు ఏవైనా సంఘటనలు జరిగితే పూర్వీకులు కోపంగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. దీపావళి, హోలీ లాంటి పండుగలప్పుడు కొన్ని అపశకునాలు లేదా దుర్ఘటనలు జరుగుతున్నాయంటే అవి పితృపక్షం వారి అసంతృప్తిని తెలియజేస్తుంది. ఒకవేళ మీకు ఎప్పుడైనా జరిగితే బ్రాహ్మణుని ఇంటికి పిలిచి గౌరవంగా ఆరాధించి భిక్ష ఇవ్వాలి. పై నియమాలను పాటించడం వల్ల ఇంట్లో అశుభాలు, అపశకునాలు జరగకుండా ఉంటాయని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంట్లో పదే పదే అశుభాలు కలుగుతూ ఉంటే ఇలా చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.